నిన్న మొత్తానికి తిరిగి నిన్న అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభమైపోయినాయి. ఇక అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యంగా వచ్చినటువంటి ధోరణి ఏందంటే, దాని మీద ప్రస్తావన జరిగిందంటే, గతంలో సర్పంచ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పెండింగ్ బిల్లులు తక్షణమే విడుదల చేయాలి అంటూ మొత్తానికి వేడి వేడి చర్చలు అయితే కొనసాగినాయి. 690 కోట్ల రూపాయలు సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఉన్నాయి. వాటిని ఈ ప్రభుత్వం అంటే రేవంత్ సర్కార్ తక్షణమే విడుదల చేయాలంటూ మాజీ మంత్రి అయినటువంటి ఎమ్మెల్యే హరీష్ రావు మొత్తానికి ఫైర్ అయినటువంటి అంశాలు అయితే తెరపైకి వచ్చినాయి. ఇక అసెంబ్లీలో నిన్న మొత్తం అదే చర్చ కొనసాగింది. మరి స్థానిక ఎన్నికల్లోకి పోవాలి అని ఈ ప్రభుత్వం అనుకుంటుంది. ఇప్పుడు స్థానిక ఎన్నికలు నిర్వహించేటువంటి ప్రయత్నం చేస్తుంది. సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటిని విడుదల చేసి వాళ్ళను సంతృప్తి పరిచిన తర్వాతే మీరు స్థానిక ఎన్నికల్లోకి వెళ్ళాలి. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సర్పంచులు మొత్తానికి రాస్తారోకోలు నిర్వహిస్తామని కూడా ఆవేదన వ్యక్తం చేసిరు. కొన్ని చోట్ల సర్పంచులు నిన్న ప్రెస్ మీట్లు కూడా పెట్టడం జరిగింది. ఏది పెండింగ్ బిల్లులకు సంబంధించిన విషయం పైన 690 కోట్ల రూపాయలు తక్షణమే విడుదల చేయాలంటూ. ఇక సీతక్క చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, మేము అధికారంలోకి రాగానే సర్పంచ్ల పదవీ కాలం అయిపోయింది, లేదంటే మేము పెండింగ్ బిల్లులు పూర్తి చేసే వాళ్ళం కావచ్చు అని చెప్తున్నటువంటి మాట. గతంలో బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు ఒక్క సంతకం పెడితే పెండింగ్ బిల్లులు అన్నీ అయిపోయేటి. సార్ సంతకం పెడితే అప్పుడే అయిపోయేది. ఆపడము వాళ్ళ తప్పు అని చెప్తున్నటువంటి మాట. ఆర్థికంగా సంక్షోభంగా అప్పుడు అతలాకుతలమైపోయినటువంటి పరిస్థితి. ఆ పరిస్థితులను పట్టుకొని సరే గతంలో సంతకం పెట్టిరా పెట్టలేదా తర్వాత విషయం, ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీదే బాధ్యత. మీరు సర్పంచ్ల పెండింగ్ బిల్లులు విడుదల చేయకుండా మళ్ళీ స్థానిక ఎన్నికల్లోకి ఎట్లా పోతారు? ఇది రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రికి ఏమన్నా సమంజసమేనా? ఇక గతంలో బీఆర్ఎస్ సర్కారు నెల నెలకు బిల్లులు ఇచ్చిందంట. సర్పంచ్లకు నెల నెల ఇచ్చాం, మీరే ఇవ్వకుండా ఆపేసిరు. వీళ్ళేమో నెల నెలకి ఇచ్చిరట గతంలో, వీళ్ళేమో ఇవ్వకుండా ఆపేసిరు. ఇక సీతక్క చెప్తున్న మాట ఏంటంటే, బిల్లుల పెండింగ్ నిజమే, నిజంగానే బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, కానీ మేము అధికారంలోకి రాగానే సర్పంచ్ల పదవీ కాలం అయిపోయిందని చెప్తుంది. మేము వచ్చేసరికి పదవీ కాలం ముగిసింది. ఇక కుల గణన కోసం ఎన్నికలు జరపలేదు. హరీష్ రావు ప్రశ్నకు మొత్తానికి సీతక్క సమాధానం చెప్పిందంట. ఇకపోతే పెండింగ్ బిల్లులు చెల్లించాల్సిందే. నాడు పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి కార్యక్రమాలు. ఇక టాప్ 20లో 19 గ్రామాలు మనవే ఉండేవి అని చెప్తున్నటువంటి మాట. ఈ ప్రభుత్వం కేంద్రం నిధులను కూడా మళ్లించింది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము కేంద్ర నిధులను కూడా మళ్లించిందంట. టాప్ 20లో 19 గ్రామాలు మనవే ఉండేవి. 19 గ్రామాలు టాప్ 20లో మనవే ఉండేవి అని చెప్తున్నటువంటి మాట. ఇక అసెంబ్లీలో హరీష్ రావు చెప్తున్నటువంటి విషయం, అసెంబ్లీలో సర్పంచ్ల పెండింగ్ బిల్లులపై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం సాగింది. అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల్లో భాగంగా సర్పంచ్ల పెండింగ్ బిల్లులపై ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ప్రశ్న లేవనెత్తారు. ఈ సందర్భంగా బిల్లుల చెల్లింపు పైన సర్కారు తీరుపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. రాష్ట్ర ప్రభుత్వం కేవలం బడా కాంట్రాక్టర్లకే బిల్లులు చెల్లిస్తోందని కూడా చెప్పినటువంటి అంశం. మొత్తానికి ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కేవలం బడా కాంట్రాక్టర్లకు మాత్రమే బిల్లులు చెల్లిస్తూ ఉందట. ఇది పరిస్థితి. గతంలో నెల నెల సర్పంచ్ల బిల్లులు ఇచ్చినామని చెప్తున్నటువంటి గత ప్రభుత్వం, కానీ ఇప్పుడు వీళ్ళు చేస్తున్న కథ ఏందని అంటే ఇగో ఇట్లా ఉన్నది. ఈ వార్త ఎక్కడ పోయింది? అది లగచర్ల టీజీపీఎస్సి కరెంటు సర్పంచ్ల నెల నెల ఇచ్చాము. ఇగో రన్నింగ్లోనే ఉంది అట్లనే. ఇకపోతే చిన్న కాంట్రాక్టర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీల బిల్లులను చెల్లించకుండా ఇక పగబట్టి కక్షతో వారిని ఇబ్బంది పెడుతోందన్నారు. ఇక బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ పల్లెలు అద్భుతంగా తీర్చిదిద్దామని పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి కార్యక్రమం ఇక పెట్టి మొత్తానికి ప్రతి నెల గ్రామాలకు 275 కోట్లు, ఆ పట్టణాలకు 150 కోట్లు ఇచ్చామని కూడా తెలిపారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏడాది కాలంలో పల్లె పట్టణ ప్రగతి కింద ఒక్క రూపాయి కూడా గ్రామ పంచాయతీలకు ఇవ్వకపోవడంతోనే ఇక ఈ సమస్య వచ్చిందన్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క పైసా కూడా ఇవ్వలేదట పట్టణ ప్రాంతాలకు, పల్లె ప్రాంతాలకు, పట్టణ ప్రాంతాలకు ఒక్క రూపాయి ఇయ్యలే. ఇయ్యకపోయేసరికల్లా ఈ పరిస్థితి వచ్చేసింది, జీతాలు లేకుండా పోయింది. కేంద్ర ప్రభుత్వం దేశంలో ఉత్తమ గ్రామ పంచాయతీల అవార్డులను కూడా ప్రకటిస్తే వాటిలో టాప్ 20లో 19 తెలంగాణ గ్రామ పంచాయతీలు ఉన్నాయని ఈ ఘనత కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అన్నారు. ఇకపోతే ప్రతి గ్రామ పంచాయతీకి ట్రాక్టరు, ఇక tanker, trolley, nursery, dump yard, వైకుంఠధామం ఇక పెట్టి తెలంగాణ పల్లెలను కూడా దేశానికి ఆదర్శంగా నిలిపామన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్ఎఫ్సి నిధులు విడుదల కావడం లేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి, అయితే గత ప్రభుత్వంలో ప్రతి గ్రామానికి కూడా నిజంగానే ట్రాక్టర్ ఇచ్చిర్రు, ఒక ట్యాంకర్ ఇచ్చిండ్రు, డంపింగ్ యార్డ్ ఇచ్చిర్రు, పల్లె ప్రగతికి సంబంధించి రైతు వేదికలు, ఇట్లా ప్రతిదీ మిషన్ భగీరథ, ఇట్లా చూసుకుంటే గ్రామ గ్రామానికి అన్ని విధాలుగా అన్ని సమకూర్చిండు కేసీఆర్. ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత, మన ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత పల్లెకు ఒక్క చిల్లి గవ్వ కూడా రాలే ఇంతవరకు. ఏ పని రాలే, ఏ మార్పు చెందలే. కేసీఆర్ ఎట్లా దిద్దిపోయిండో గదే రూపంగా అట్లున్నది. ఇంకా దానికి పుల్లలేసుడు రేవంత్ రెడ్డిది ఎట్లా ఉన్నదంటే కేసీఆర్ దిద్దిపోయిన దానికి కూలగొట్టే ప్రయత్నాలు చేస్తుండే నేను.
సంవత్సరం పరిపాలించారు. ఏ గ్రామంలోనైనా ఏదైనా మార్పు జరిగిందా? ఏం జరగలే. కేసీఆర్ ఏదైతే దిద్దిపోయిండో గదే ఉన్నది. ఆ దిద్దిన దాన్ని ఇంకా కట్టెలు పెట్టి గెలకడమే తప్ప ఈయనది కొత్తది ఇచ్చేదైతే లేదు. ఇక దీని మీదకి వెళ్ళి బకాయిలు, పెద్ద పెద్ద మాటలు, డొల్ల డొల్ల మాటలు మాట్లాడైతే మస్తుగా ఉంటుంది. ఇకపోతే ప్రతి గ్రామ పంచాయతీకి ట్రాక్టరు, ఇక ఇవన్నీ ఇచ్చేసిండా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్ఎఫ్సి నిధులు విడుదల కావడం లేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఈజీఎస్ నిధులు, 15వ ఫైనాన్స్ కమిషన్ నిధులను కూడా దారి మరలించారు. ఇక జీపీ జనరల్ ఫండ్స్ వాళ్ళ డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకోవడానికి కూడా ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇవ్వకపోవడంతో, ఆ చెక్కులు పాస్ అవ్వకపోవడంతో నేడు సర్పంచులు ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. అప్పులు చేసి ఇక బంగారం కుదవబెట్టి పని చేస్తే ఇక బిల్లులు ఇవ్వరా అని నిలదీశారు. ఒక్క నవంబర్ నెలలో బడా కాంట్రాక్టర్లకు 1200 కోట్ల బిల్లులు ఇచ్చారని కూడా 5 లక్షల రూపాయలు, 10 లక్షల పనులు ఇక చేసిన చిన్న కాంట్రాక్టర్లకు మొండి చేయి చూపించారన్నారు. గ్రామ పంచాయతీలకు క్రమం తప్పకుండా ఇవ్వాల్సిన నిధులు ఇవ్వకపోవడంతో తెలంగాణకు ఇక పోతే చికెన్ గున్యా వ్యాధులు వస్తున్నాయని కూడా అమెరికా తన పౌరులను కూడా హెచ్చరించే స్థితికి పరిస్థితి తీసుకొచ్చారు. ఇక దీనిని బట్టి ఆ పల్లెలను కాంగ్రెస్ సర్కార్ ఏ విధంగా నిర్లక్ష్యం చేసిందో అర్థమవుతుంది. ఇది మన రాష్ట్రానికే కాదు, మన దేశానికే అవమానం. మీ పాలన ఈ విధంగా ఉన్నది. సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఇక దిగిపోయి 9 నెలలైనా ఇంకా వారికి జీతాలు చెల్లించలేదు. 1వ తేదీన జీతాలు ఇస్తున్నామని గొప్పగా చెబుతారు. కానీ జెడ్పీ చైర్మన్లకు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలకు ఇప్పటికీ వారికి 3 నెలల జీతాలు పెండింగ్లో ఉన్నాయి. వారికి స్పష్టమైనటువంటి తేదీ చెప్పాలన్నారు. పంచాయతీ ఎన్నికల లోపు వారికి జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో రాజీవ్ గాంధీ తెచ్చినటువంటి 73,074 రాజ్యాంగ సవరణ ప్రకారం గ్రామ పంచాయతీలను బలోపేతం చేస్తామన్నారని కూడా, క్రమం తప్పకుండా నిధులు విడుదల చేస్తామన్నారని కూడా గుర్తు చేశారు. మాజీ సర్పంచులు, జెడ్పీటీసీలు ఇక పింఛన్లు ఇస్తామన్నారని, అట్లాగే అవేమీ చేయకుండా కనీసం జీతాలు కూడా ఇస్తలేరని తెలిపారు. వారి జీతాలు, పెండింగ్ నిధులను కూడా ఎప్పటిలోగా క్లియర్ చేస్తారో స్పష్టంగా చెప్పాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. ఇదిలా ఉంటే సర్పంచ్ల పెండింగ్ బిల్లులపై ప్రభుత్వం నుంచి సరైన సమాధానం ఇవ్వకపోవడంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సభ నుంచి వాకౌట్ చేసినటువంటి అంశం. ఇది కథ. పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటి మీద సరైనటువంటి సమాధానం ఇయ్యలే కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలైనా, మంత్రులైనా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినా. ఈ విషయం మీద మొత్తానికి బీఆర్ఎస్ వాళ్ళు వాకౌట్ చేసిరట. సభ నుండి వాకౌట్ జరిగింది, వాకౌట్ చేసిరు. సమాధానం ఇస్తేనే ఏమైనా వింటారు, సమాధానం ఇవ్వకపోతే ఏం జరుగుతుంది? ఇదే పరిస్థితి జరుగుతుంది. రాష్ట్రంలో గతంలో కేసీఆర్ చేసిన అభివృద్ధి ఇంత అంతా కాదు. ప్రతి వ్యవస్థలో ఎవరికి ఏం ఉపయోగపడుతుంది, ఏ సమయంలో ప్రజలకు ఏం కావాలి అనే దాని మీద దృష్టి పెట్టి అన్ని పనులు చేసుకుంటూ పోయినటువంటి వ్యక్తి ఎవరైనా అంటే మన ముఖ్యమంత్రి కేసీఆర్.